శరత్ కుమార్ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, విలన్గా ఏ పాత్రలోనైనా వైవిధ్యతను కనబరచడంలో దిట్ట. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ కూడా నటనలో తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకున్నారని చెప్పాలి. 1985వ సంవత్సరం మార్చి 5వ తేదీన తమిళనాడులోని చెన్నైలో ఛాయా శరత్ కుమార్ దంపతులకు తొలి సంతానంగా జన్మించారు వరలక్ష్మి. ఆమెకు పూజ అనే చెల్లెలు కూడా ఉన్నారు. చెన్నైలోని సెయింట్ మైకేల్స్ అకాడమీలో ప్రాథమిక విద్యను పూర్తి చేసిన తరువాత చెన్నైలోని హిందుస్థాన్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల నుండి మైక్రోబయాలజీలో డిగ్రీ చేశారు వరలక్ష్మి. అనంతరం యూనివర్సిటీ ఆఫ్ ఎడిన్బర్గ్ నుండి బిజినెస్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ చేసినప్పటికీ చిన్నప్పటి నుండి నటన పట్ల ఉన్న ఆసక్తితో ముంబైలోని అనుపమ్ ఖేర్ యాక్టింగ్ స్కూల్లో శిక్షణ పొందారు ఆమె. సినిమాల నిర్మాణంతోనూ హీరోయిన్లతో ఎఫైర్ల కారణంగా శరత్ కుమార్ అప్పుల్లో కూరుకుపోయారు. ఆ సమయంలో ఆదుకున్న రాధికకు శరత్ కుమార్పై ప్రేమ కలగడంతో అప్పటికే ఇద్దరితో విడాకులు తీసుకున్న ఆమె అతడితో కొంతకాలం డేటింగ్ చేశారు. దీంతో శరత్ కుమార్ తన మొదటి భార్య అయిన ఛాయకు విడాకులిచ్చారు. ఆటోమేటిక్గా వరలక్ష్మి తండ్రి ప్రేమకు దూరమయ్యారనే చెప్పాలి. శరత్ కుమార్ రాధికను 2001లో పెళ్లి చేసుకున్నారు. అయితే నటనపై ఉన్న ఆసక్తి కొద్దీ శిక్షణ తీసుకున్న వరలక్ష్మికి సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ రూపొందించిన బాయ్స్ సినిమాలో నటించే అవకాశం వచ్చినా తండ్రి శరత్ కుమార్ వారించడంతో ఆమె ఆ సినిమాలో నటించలేకపోయారు. అదే క్రమంలో 2004 సంవత్సరంలో ప్రేమిస్తే, 2008 సంవత్సరంలో సరోజ సినిమాల్లోనూ నటించే అవకాశాలు వచ్చినప్పటికీ తండ్రి నిరాకరించిన కారణంగా ఆమె ఆ అవకాశాల్ని వదులుకోవాల్సి వచ్చింది. ఇక దీంతో శింబు హీరోగా నటించిన పోడాపోడి చిత్రంతో వరలక్ష్మి నటిగా తెరంగేట్రం చేశారు. తర్వాతి కాలంలో నయనతారను పెళ్లాడిన విఘ్నేష్ శివన్ ఈ చిత్రానికి దర్శకుడు. అయితే ఈ చిత్రం 4 ఏళ్ల పాటు షూటింగ్ జరుపుకుంది. లండన్లో సైతం ఈ చిత్రం షూటింగ్ జరిగింది. కానీ ఇంతా చేసి 2012లో విడుదలైన పోడాపోడి చిత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. దురదృష్టం కొద్దీ తొలి చిత్రమే ఫ్లాప్ అవడంతో పాటు వరలక్ష్మి అసలు అమ్మాయిలా లేరని, లావుగా ఉన్నారనే విమర్శలు వెల్లువెత్తాయి ఆ రోజుల్లో. అయినప్పటికీ హీరో విశాల్ తను నటించిన మదగజరాజా చిత్రంలో నటించే అవకాశాన్ని వరలక్ష్మికి కల్పించారు. అయినా వరలక్ష్మిని దురదృష్టం మరోసారి వెక్కిరించింది. ఆర్థిక సమస్యల కారణంగా ఈ సినిమా అసలు విడుదలే అవ్వలేదు. ఇక ముచ్చటగా మూడో అవకాశంగా కన్నడలో రూపొందిన మాణిక్య మూవీలో నటించారు వరలక్ష్మి. ఇది తెలుగులో రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా, రచయిత కొరటాల శివ దర్శకుడిగా రూపొందించిన తొలి చిత్రం మిర్చికి రీమేక్.
లక్కీగా ఈ సినిమా కాసుల వర్షాన్ని కురిపించింది. ఆ తర్వాత మల్లువుడ్లో తారై తప్పటై చిత్రంలో నటించే అవకాశం వరలక్ష్మిని వరించినప్పటికీ అక్కడి కాస్టింగ్ కౌచ్ని చూసి భయపడిన ఆమె వెనుదిరిగారు. అనంతరం విక్రమ్ వేద, విస్మయ, కట్టు మొదలైన సినిమాల్లో నటిస్తూనే జయా టీవీలో ఒక కార్యక్రమానికి వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించారు వరలక్ష్మి. నిజానికి హీరోయిన్ లక్షణాలు లేవు కాబట్టి నెగటివ్ రోల్స్ అయితే వరలక్ష్మికి కరెక్ట్ అని చాలామంది ఆమెను విమర్శించారు. ఈ విమర్శలకు వరలక్ష్మి కృంగిపోలేదు. ఆ మాటలనే పాజిటివ్గా స్వీకరించారు. పందెం కోడి 2, సర్కార్ మొదలైన సినిమాల్లో నెగటివ్ రోల్స్ చేసి శభాష్ అనిపించుకున్నారు. ఆ తర్వాత తెనాలి రామకృష్ణ BABL, crack, Naandhi, Pakka commercial, Veera Simha Reddy, Yashoda మొదలైన తెలుగు చిత్రాల్లోనూ నెగటివ్ రోల్స్ని పోషించి తిరుగులేని తన సత్తాను చాటుకున్నారు వరలక్ష్మి. ఇటీవల సోదరిగా కొంచెం కామెడీ టచ్తో హనుమాన్ చిత్రంలో ఆమె పోషించిన పాత్ర అందరినీ ఆకట్టుకుంది. ఇప్పటి వరకు 40కి పైబడి చిత్రాల్లో నటించారు వరలక్ష్మి శరత్ కుమార్. 3 ఇండియన్ ఇంటర్నేషనల్ అవార్డులతో పాటు ఒక విజయ్ అవార్డుని అందుకున్నారు వరలక్ష్మి. ఇక వరలక్ష్మి వ్యక్తిగత విషయాన్ని పరిశీలిస్తే తొలి చిత్రమైన పోడాపోడిలో నటిస్తున్నప్పుడే షూటింగ్ జరిగిన 4 ఏళ్లు ఆమె శింబుతో డేటింగ్ చేశారు. కానీ శింబు ఓవైపు వరలక్ష్మితో డేటింగ్ చేస్తూనే మరోవైపు హన్సికా ముత్వానితో ప్రేమాయణాన్ని నడిపించారు. ఇది కాస్త వరలక్ష్మి దృష్టికి రావడంతో ఆమె శింబుకు వీడ్కోలు పలికారు. ఆ తర్వాత 2014లో మదగజరాజ షూటింగ్లో నటిస్తున్నప్పుడు వరలక్ష్మి విశాల్తో డేటింగ్ చేశారు. అయితే కథ మలుపు తిరిగింది. వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని, ముచ్చటైన జంట అని అందరూ అనుకుంటున్న తరుణంలో మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్కి ఎన్నికలొచ్చాయి. ఆ ఎన్నికల్లో శరత్ కుమార్, విశాల్ ప్రత్యర్థులుగా పోటీ చేశారు. అప్పటికే విశాల్తో డేటింగ్లో ఉన్న కారణంగా వరలక్ష్మి అతడికే మద్దతునిచ్చారు. ఈ ఎన్నికల్లో విశాల్ గెలవడంతో వరలక్ష్మి విశాల్ల పెళ్లి జరగదని శరత్ కుమార్ కరాఖండిగా చెప్పేశారు. ఇక్కడే మరో విచిత్రం జరిగింది. వరలక్ష్మి ఓవైపు విశాల్తో డేటింగ్ చేస్తూనే మరోవైపు హీరో సంతోష్ ప్రతాప్తోనూ సంబంధాన్ని కొనసాగించారని, ఈ విషయం తెలిసిన విశాల్ ఆమెతో తెగదెంపులు చేసుకున్నారనే ఒక కథనం అప్పట్లో వినిపించింది. వరలక్ష్మిపై కోపంతో 2019లో అనూష అనే నటితో విశాల్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారని కూడా అన్నారు. కానీ వరలక్ష్మిని మర్చిపోలేక అనూషతో నిశ్చితార్థాన్ని రద్దు చేసుకున్నారు విశాల్. మరోవైపు వరలక్ష్మి, సంతోష్ ప్రతాప్ల బంధం కూడా ఎక్కువ కాలం కొనసాగలేదు. దీంతో విరక్తి చెందిన వరలక్ష్మి కెరీర్పై దృష్టి సారించారు. అయితే వరలక్ష్మి వద్ద మేనేజర్గా పనిచేసిన ఆదిలింగం మత్తుమందుల కేసులో ఇరుక్కున్నాడు. వరలక్ష్మికి కూడా ఎన్ఐఏ సమన్లు జారీ చేసినప్పటికీ రాజకీయ నాయకుల ప్రమేయంతో సురక్షితంగా బయటపడ్డారు. ఒక మూవీ ప్రమోషన్లో భాగంగా మీడియాతో జరిగిన చిట్చాట్లో ఒక జర్నలిస్టు అడిగిన ప్రశ్నకు పెళ్లి అనేది జీవితంలో ఒక భాగమని, అలాగని తను పెళ్లికి వ్యతిరేకం కాదని అన్నారు వరలక్ష్మి.
తన పెళ్లి గురించి మాట్లాడడం ఇంట్లో 18 ఏళ్ల క్రితమే మానేశారని అన్నారు. ఇక వరలక్ష్మి అసలు పెళ్ళే చేసుకోరేమోనని అందరూ అనుకుంటున్న సమయంలో హఠాత్తుగా ముంబైలో నికోలై సచ్దేవ్తో 2024 మార్చి 1వ తేదీన నిశ్చితార్థం జరుపుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. నికోలై సచ్దేవ్ 1980లో జన్మించారు. ఆయన తండ్రి పంజాబీ కాగా తల్లి జర్మనీ నేపథ్యం గల యువతి. ఆయనకు నేహ అనే చెల్లెలు ఉన్నారు. బాల్యం నుండే ఆర్ట్ మీద ఉన్న ఆసక్తి కొద్దీ ఆర్టిస్ట్గా మంచి స్థాయికొచ్చారు సచ్దేవ్. అయితే ఆర్ట్ ఎగ్జిబిషన్స్ని ఏర్పాటు చేయాలంటే డబ్బు అవసరం. దీంతో ఆయన కొందరు సినిమా వాళ్ళ సహాయంతో ఎగ్జిబిషన్స్ని ఏర్పాటు చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో తనతో కలిసి పనిచేసిన కవితతో నికోలైకి మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఇది కాస్త ప్రేమగా మారడంతో ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీరికి కాసా అనే ఒక కూతురు కూడా కలిగింది. కానీ నికోలైకి అమ్మాయిల పట్ల వ్యామోహం కాస్త ఎక్కువేనని చెప్పాలి. దీంతో అతడు వేరే అమ్మాయిలతో సైతం సాన్నిహిత్యంగా మెలగడం, ఎంత చెప్పినా తన ధోరణిని మానుకోకపోవడం వల్ల కవిత అతడికి విడాకులిచ్చి తన కూతురుతో సహా వెళ్ళిపోయారు. ఇక నికోలై ఏర్పాటు చేస్తున్న ఆర్ట్ ఎగ్జిబిషన్స్కి సినీ రంగానికి చెందిన ఎంతోమంది ప్రముఖులు వస్తూ ఉంటారు. అలా వరలక్ష్మి కూడా వెళ్తుండేవారు. అక్కడే వరలక్ష్మికి నికోలైకి పరిచయం ఏర్పడి ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. అది కాస్త ప్రేమగా పరిణమించింది. దీంతో ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. నిజానికి అంతకన్నా ముందే, అంటే ప్రేమలో పడిన కొత్తలో నుండే వీరిద్దరూ చాలా కాలం డేటింగ్లో ఉన్నారు. కానీ ఈ విషయాన్ని రహస్యంగా మెయింటైన్ చేయడంతో పెద్దగా ఎవరి దృష్టికి రాలేదు. ఏదేమైనా వరలక్ష్మి నికోలై సచ్దేవ్ల వివాహ బంధం సుఖ సంతోషాలతో కలకాలం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.